Hello all, welcome back to my channel. ఈ వీడియోలో నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెసిపీ చూపించబోతున్నాను. సో వీడియో మొత్తం చూసేయండి. సో సాంబార్ కోసం ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్ ఒక కప్పు పప్పు తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసేసి అందులో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా నానబెట్టేసుకుంటాను నేను. సో ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెడతాను. అండ్ కొద్దిగా చింతపండు కడిగేసి కడిగేసుకొని కొంచెం వాటర్ వేసి అది కూడా నానబెట్టేసుకుంటాను. సో పప్పుని బాగా కడి వాటర్తో కడిగేశాక ఒక త్రీ ఫోర్ టైమ్స్ కొంచెం వాటర్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా హింగ్ అండి, అంటే ఇంగువ ఇంగువ అంటారు కదా, అది కొద్దిగా వేసుకుంటున్నాను. సో ఇవి రెండు వేసుకొని ఓన్లీ పసుపు అండ్ ఇంగువ వేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. సో ఇదొక త్రీ ఫోర్ విజిల్స్ వరకు పెట్టేసుకుందాము. సో త్రీ ఫోర్ విజిల్స్ తర్వాత ఇలా ఉంటుంది. దీన్ని అంటే కొంచెం ఒక పప్పు గుత్తితో మెదుపుకుందాము స్మూత్గా. సో ఇలా ఉంటుందండి. సో కొంచెం గట్టిగా ఉంది, కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఫైనల్గా ఇలా ఉంది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను సాంబార్ కోసం కొన్ని ఉల్లిపాయ ముక్కలు, టమోటాలు, ఇంకా భేండి అదే బెండకాయలు, ఇంకా రాడిష్ ముల్లంగి ముక్కలు, ముల్లంగి కూడా చాలా హెల్దీ కదా, అలాగే క్యారెట్ ముక్కలు, క్యారెట్ కూడా తీసుకుంటున్నాను. సో ఇవి ఇవి ఈ వెజిటబుల్స్ నేను యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం కరేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి. సో ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని స్టవ్ మీద కొంచెం హీట్ అయ్యాక ఒక two to three spoons of oil వేసుకుందాం. దీనికి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి, ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ వేస్తాం కదా, వెజిటేబుల్స్ అన్నీ కుక్ అవ్వాలి కాబట్టి ఒక త్రీ స్పూన్స్, ఆ స్పూన్తో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. సో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాక ముందుగా ఆనియన్ ముక్కలు వేసుకుందాం.
నెక్స్ట్ కొన్ని ఆవాలు, అలాగే కొన్ని జీరా జీలకర్ర అండ్ కొన్ని ఒక నేను ఒక త్రీ తీసుకున్నానండి పచ్చిమిర్చి. మీకు ఇంకా కారం ఎక్కువగా ఉండాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. సో అన్నీ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను, ఒక ఫైవ్ అలా వేసుకున్నాను నేను. నెక్స్ట్ ఎండుమిర్చి ఒక మూడు వేసుకున్నాను. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు వేసుకుంటున్నానండి, కరివేపాకు ఆకులు. ఇప్పుడు ముల్లంగి వేసేసుకుందాం దీంట్లోకి. ముల్లంగి చాలా మంచిదండి, హెల్దీ. అండ్ టేస్ట్కి సరిపడా ఒక స్పూన్ ఫుల్ కల్లుప్పు అంటారు కదా, ఉప్పు వేసుకున్నాను. సో ముందుగా ముల్లంగి ఎందుకంటే ఇది కొంచెం స్మెల్ ఉంటుంది కదా, సో ముందు ముల్లంగి వేసేసుకొని వాటన్నిటితో అది కొంచెం సేపు కుక్ అయితే దాంట్లో ఉన్న పచ్చి వాసన అనేది పోతుంది అనమాట. ఓకేనా? సో ముందు ముల్లంగి ఇది చేసుకుంటాము. సో కాసేపు మూత పెట్టేసుకుందాం, ఒక ఫైవ్ టెన్ ఫైవ్ మినిట్స్ అలా చాలండి. సో తర్వాత మూత తీసేసి మిగతా వెజిటేబుల్స్ వేసేసుకుందాం. క్యారెట్, అలాగే బెండకాయలు, భెండి. సో బాగా కలుపుకుందాం అన్నీ. కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను, అలాగే మసాలా కారం వేసుకుంటున్నాను. ముందు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకుంటానండి, ఎందుకంటే మరీ స్పైసీగా ఉంటే పిల్లలు తినరు కదా, సో చూసి వేసుకోవడం బెటర్. మేము కారం తక్కువే తింటామండి. సో బాగా మిక్స్ చేసుకుంటున్నాను అన్నీ. సో బాగా మిక్స్ చేసుకున్నాక ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ కుక్ అవ్వాలి కదా, సో లో ఫ్లేమ్లో పెట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత టొమాటో కూడా యాడ్ చేసుకుంటున్నాను.
కాసేపు అయ్యాక ఈ అంటే చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని జ్యూస్, దాని రసం ఒకటే తీసి వేసుకుంటున్నాను. సో ఈ చింతపండు రసంలో వెజిటబుల్స్ అన్ని బాగా కుక్ అవ్వాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి మూత పెట్టి, అవి బాగా కుక్ అవుతాయి. నెక్స్ట్ కొద్దిగా కొరియాండర్ పౌడర్, అలాగే కొద్దిగా జీరా పౌడర్, కొరియాండర్ పౌడర్, జీరా పౌడర్ వేసుకొని కూడా మిక్స్ చేసుకుందాం. సో వెజిటబుల్స్ చూడండి కొంచెం కుక్ అయ్యాయి కదా, తెలుస్తుంది మీకు ఆ రాడిష్ అని ట్రాన్స్పరెంట్ అయిపోతాయి. లేదా చెక్ చేసుకోవచ్చు ఒకసారి. నేనైతే క్యారెట్ అలా తీసి బయటికి చెక్ చేసుకుంటాను. సో వెజిటబుల్స్ అన్నీ కుక్ అయ్యాయి అనిపించినప్పుడు ఇంకా మనం పప్పు పెట్టుకున్నాం కదా ముందుగా, దాన్ని ఇందులోకి వేసేసుకుందాం. సో ఆ కుక్కర్లో <laughs> కొంచెం మిగిలిపోతుంది కదా, సో నేను దాంట్లో వాటర్ యాడ్ చేసేసుకొని అది కూడా వేసేస్తాను. మోస్ట్లీ అందరు ఇలాగే చేస్తారు కదండి, వాటర్ యాడ్ చేసి దాన్ని కూడా వేసేస్తాం కదా, మిగిలింది వేస్ట్ చేయకుండా. సో అలా వెజిటేబుల్స్లోకి మన పప్పు అంతా వేసేసుకొని బాగా కలుపుకుందాం. సో ఇది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అలా బాయిలింగ్కి వస్తూ ఉంటుంది కదా, అంటే బాయిల్ అవుతున్నప్పుడు నేను ఎంటీఆర్ సాంబార్ పౌడర్ యూస్ చేస్తాను, నాకు అదే ఇష్టం అండి. సో అది వేసుకుంటున్నాను. నేను మొత్తం వేయనండి ప్యాకెట్ మొత్తం, ఒక హాఫ్ ప్యాకెట్ వేసుకుంటాను, ఎందుకంటే ఎక్కువ వేస్తే మళ్ళీ చేదైపోతుంది కదా. సో మళ్ళీ నాకు ఫ్లేవర్ తక్కువ అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకుంటాను తర్వాత టేస్ట్ బట్టి. సో సాంబార్ పౌడర్ వేశాక నెక్స్ట్ ఇందులోకి బెల్లం పౌడర్, అంటే జాగ్రీ బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నాను. మంచి టేస్ట్ వస్తుంది కదా సాంబార్లోకి, స్వీట్గా. సో బెల్లం పౌడర్ కూడా వేసి కలిపేసుకుంటున్నాను. సో అలా లో ఫ్లేమ్ మీద దాన్ని బాయిల్ అవ్వనివ్వండి. బాయిల్ అవుతున్నప్పుడు అంటే నేను టేస్ట్ చూసాను, నాకు సాల్ట్ తక్కువ అనిపించింది, సో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నానండి.
సో ఇది ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఆ అరోమా, ఆ స్మెల్ వస్తుందండి సాంబార్ది, చాలా బాగుంటుంది. ఇల్లంతా స్మెల్ వస్తుంది సాంబార్ చేసినప్పుడు. సో చూడండి, ఇలా వెజిటేబుల్స్ అన్నీ పైకి వచ్చేస్తున్నాయి, తేలుతున్నాయి. నెక్స్ట్ అలా ఆయిల్ కూడా మనకి పైకి వచ్చేస్తుంది కొంచెం, ఇంకా ఆల్మోస్ట్ డన్ అనమాట, కంప్లీట్ అయిపోయింది. సో మీ దగ్గర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి, నా దగ్గర ఆ టైంకి లేదండి. సో ఇదండి టేస్టీ సాంబార్ రెసిపీ. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. సో మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.